ఏంటివంటే అవి ఏమి ఆ భూములు అన్ని తీసుకుండు. ఇప్పుడు పట్ట భూములకు తయారయ్యిండు. పట్ట భూములకు తయారయ్యి ఒకని చూసి ఒకని ఒకటి చూసి ఒకటి ఇచ్చిండు. అన్ని ఏందో అంతా పూసగుచ్చినట్టు పెద్ద మనుషులు పెద్ద మనుషులు కూడా పూసగుచ్చినట్టు చేసినందుకు అందరు ఇచ్చిండ్రు. ఇచ్చి ఇక్కడ పెట్టి అక్కడ పెట్టి మేము ఫెన్సింగ్ చేసుకుంటాం, అది వేసుకుంటాం, ఇది వేసుకుంటాం భయాన్ని కొంతమంది ఇచ్చిండ్రు. ఇచ్చినప్పుడు అయినా కానీ గాడ ప్లాట్లు చూపించినావు, అది ఏమన్నా నిర్వాహకం ఉందా? నిర్వాహకం లేదు. అవి చూపియాలే. ఇంకా 5,000.
మా అన్న 3 ఎకరాలు, నేను 6 ఎకరాలు పెట్టాం, నష్టపరిహారం ఇచ్చిర్రు. అప్పుడు ఏం చెప్పిర్రు? ఇంటికో ఉద్యోగం ఇస్తామన్నారు. ఎకరా పోతే ఎకరా గుట్ట భూమి ఇస్తామన్నారు ప్లాట్లు. ఆడ 700 ప్లాట్లు చేసిర్రు, ఆ ప్లాట్లు ఇస్తలేరు. మా అన్న కొడుకున్నాడు, మేమున్నాం, మా ఇంట్లో అందరూ ఎంఏ బీడీ ఫీజు చేసేవాళ్ళే, ఎంఏ బీడీ చేసి ఫీజు చేసిర్రు. వాళ్ళకు ఉద్యోగాలు లేవు. ప్లాట్లు మీ భూమి ఏమో మీకు కావాలి, కంచె చేస్తారు. మరి
మొన్న గవర్నమెంట్ ఏమన్నది మొన్న?
మొన్నేమన్నా సార్, మొన్న రద్దు చేస్తామన్నారు. ఎన్నికలప్పుడు వచ్చి పర్మిషన్ రద్దు అన్నారు. ఆ తీర్మానం మళ్ళీ వచ్చిండు, ఇంకోడు వచ్చి మళ్ళీ వచ్చిండు, మీ భూమి మీకే అన్నాడు. మేము రాగానే రద్దు చేసామన్నారు. రద్దు అట్లా పోని ఉన్నది మొత్తం పోలీసు వాళ్ళు పెట్టి దౌర్జన్యంగా చేస్తుర్రు. మాకు ఉద్యోగాలు ఇవ్వాలి, మా భూములు మాకు ఇచ్చినాకనే నువ్వు భూమి అక్వైర్ చేసుకోవాలి. అది చేసుకోకున్నా సరే నువ్వు అన్నావు కదా మాట, ఏది మీ బెంగాల్ ఇచ్చిర్రు 6,000 ఎకరాలు. అప్పుడున్న గవర్నమెంట్ కొనిపెడితే మమతా బెనర్జీ రాగానే ఎవరి భూమి వారికి ఇచ్చింది. ఒక ప్రాంతీయ పార్టీ ఉండి ఆడి మనిషి ఇస్తే నువ్వు ఒక మొగోడవు, రోషమున్నోడవు, జాతీయ పార్టీ, నీకు గుద్ద దమ్ము లేదా? దమ్ము లేదా? నీ తాడ దమ్ము లేదా?
తీసుకున్న భూముల ప్లాట్లు కూడా ఇస్తున్నారు, అది కూడా లేదు.
ఒక ప్రాంతీయ పార్టీ మహిళా అధ్యక్షురాలు అయి బెంగాల్లో 6,000 ఎకరాలు ఎవరు వారికి ఇచ్చింది. ఇప్పుడు ఒక మొగోడు మునగాడు, నీ జాతీయ పార్టీ నువ్వు చేస్తు కదా తరిగినా. అప్పుడేమో గట్టాడు, ఇప్పుడు నోరా పేకాన గవర్నమెంట్ది. సరే ఏదేం కానీ మేము మాత్రం ఈ భూములు వదిలిపెట్టాం. వాళ్ళు ఫినిషింగ్ చేసినా రాత్రి వరకు పీకేస్తాం, దుంతనే ఉంటాం, ఊకోలేదే ఊకోం మేము. మా ఉద్యోగాలు మాకు ఇచ్చిందాకా, మా ప్లాట్లు మాకు ఇచ్చిందాకా వాళ్ళు ఫినిషింగ్ చేసినా అని పీకేస్తాం, దుంతనే ఉంటాం. మేము మా పోరాటం మాత్రం ఆగదు సార్, పోరాటం అసలు.
ఇంటికాడ నీళ్ళు రాకుంటే ఉన్నదమ్మా, మేము చూసి వచ్చినాము.
ఇడికే వెళ్ళిపోరు.
అసలు పడితే ఈ ఊరు ఉంటుంది, ఇంత పెద్ద ఊరు, ఎంత కష్టపడి కొడుకులు ఇల్లు కట్టుకున్నారమ్మో.
అయితే అట్లా అంటలేదు నేను. ఎందుకు లేదు?
ఓయమ్మా,
అందుకే ప్రశాంతంగా బాధ పోయి నేను రాంటున్నా అందుకే.
ఒక్కొక్క నేర్చుకోలేదు, ఎక్కడికి వచ్చిండు కేసీఆర్. చదువు రాదమ్మో. ఓయమ్మా, నా బిడ్డలకు కూడా నేర్పలేదమ్మా నేను. ఓయమ్మా, బదలగాయ పెట్టమ్మో. ఓయమ్మా.